Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ నమస్కారములు. నా పేరు కోట ఇందిరాదేవి. ప్రణోదేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి దీనామ విత్రియవతు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీదత్త దర్శనం. దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తిహరం వందే స్మర్తృగామి సనోవతు. కిందటి వారం దత్తాత్రేయుల వారు కార్తవీర్యార్జునుడికి ఆత్మతత్వం గురించి బోధించారు. అయినా కార్తవీర్యార్జునుడికి విన్నది గట్టిగా మనసులో నిలవటం లేదని, ఆనందం హృదయంలో స్థిరంగా ఉండేటట్లు అనుగ్రహించమని దత్తాత్రేయుల వారిని అడిగారు. ఇప్పుడు యోగ సామ్రాజ్య ద్వారా మనసును నిలపవచ్చని శ్రీ దత్తాత్రేయుల వారు కార్తవీర్యార్జునుడికి ఈ విధంగా చెప్తున్నారు. స్వామి చల్లని చూపులతో శిష్యుని చూస్తూ ఇలా అన్నాడు. కార్తవీర్య, ఆనందం అనుభవానికి రావాలి అంటే దుర్నిగ్రహమైన ఈ మనసును నిగ్రహించాలి. మనస్సే కదా మరి బంధమోక్షాలకి కారణం. అయితే ఈ మనస్సుని నిగ్రహించడం అంత తేలిక కాదు. వాయువును బంధించడం ఎంత కష్టమో అది అంత కష్టమని పెద్దలు అంటారు. నిజానికి ఈ మనస్సుని నిగ్రహించడం అంటే వాయువుని నిగ్రహించడమే తేలిక. కనుకనే యోగ సాధకుడు ప్రాణవాయువుని నిగ్రహించడం ద్వారా మనస్సుని నిగ్రహిస్తాడు. ఈ మనస్సు ప్రాణము రెండు రెండు కాడెద్దులు వంటివి. కాడెద్దులలో ఒకటి పొగరుబోతే తనకు తోచినట్లు పోతూ ఉంటే రెండో దాన్ని కళ్ళెంచి వేసి గట్టిగా లాగితే మొదటిది కూడా చచ్చినట్లు దారికొస్తుంది. అలాగే మన ప్రాణాలు రెంటిలోనూ ప్రాణాన్ని లొంగ తీసుకోగలిగితే మనస్సు లొంగి తీరుతుంది. కొందరు సత్కర్మాచరణ ద్వారా చిత్తశుద్ధిని, తద్వారా ప్రాణాయామాన్ని, తద్వారా మనోనిగ్రహాన్ని సాధిస్తారు. యోగ సాధకుడు మాత్రం ప్రాణాయామం ద్వారానే మనోనిగ్రహాన్ని సాధిస్తాడు. ఎలాగంటావా విను. ప్రాణశక్తి బాహ్య రూపమే ప్రాణవాయువు. దానిని గురూపదిష్టమైన ప్రత్యేక పద్ధతిలో ఎడమ ముక్కుతో లోపలికి పీల్చి బిగించి ఉంచి, తరువాత కుడిముక్కుతో మెల్లగా విడిచిపెట్టడం, తర్వాత అలాగే కుడిముక్కుతో పీల్చి ఎడమ ముక్కుతో వదిలిపెట్టడం.
అదే ఈ ప్రక్రియనే అనే ఈ ప్రక్రియనే ప్రాణాయామం అంటారు. ఈ ప్రాణాయామ విధానాన్ని పట్టుదలతో బాగా అభ్యసిస్తే క్రమంగా శరీరంలో నాడులన్నీ నిర్మలమై దేహం పరిశుద్ధమవుతుంది. యోగ ప్రక్రియను నిరంతరాయంగా సాగించగల శక్తి వస్తుంది. ఈ ప్రాణాయామాన్ని సమంత్రకంగాను అమంత్రకంగాను చేయవచ్చు. ఇలా చేయగా ప్రాణవాయువుని జయిస్తాడు సాధకుడు. అప్పుడు మనోబలంతో ఇంద్రియాలను విషయాల నుంచి మరల్చి మనసులో లయింపజేయాలి. దీని ప్రత్యాహారం అంటారు. అప్పుడు మనస్సుని ఆత్మయందు నిలపాలి. అదే ధారణ. ఇది కొంచెం జాగ్రత్తగా ఉండ వినాల్సిన విషయం, ఉండాల్సిన మెట్టు, కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన మెట్టు. మనసు మాటిమాటికి చెదిరిపోతూ ఉంటుంది. మాటిమాటికి దాన్ని ప్రయత్నపూర్వకంగా తెచ్చి ఆత్మయందు నిలపవలసి ఉంటుంది. చాలా దృఢతరమైన అభ్యాసం చేస్తే గాని ఇది స్వాధీనంలోకి రాదు. దీనికే ధ్యానమని పేరు. ప్రాణాయామంలో మనస్సును స్థి సుస్థిరం చేసుకుని ఆ మీదట ఆ సుస్థిరమైన మనస్సుతో గురూపదిష్టాలైన శాస్త్రాలను మహావాక్యాలను జాగ్రత్తగా అర్థవిరోధం లేకుండా సమన్వయం చేసుకుంటూ నిరంతరం మననం చేయాలి. ఆ నిరంతర మననమే ధ్యానం అన్నమాట. అలా ధ్యానగతుడై తత్వమస్యాది మహావాక్యాల అర్థాన్ని ఉపక్రమోపసంహారాలు, అభ్యాసము, అపూర్వత, ఫలము, అర్ధవాదము, ఉపపత్తి అనే షడ్విధ అంగాలతో చర్చించుకుంటూ సాధన చేస్తే ఆ మహావాక్యాలకు లక్ష్యార్థభూతమైన పరతత్వ స్వరూపం తెలుస్తుంది. అప్పుడు ఆ తత్ ఆ తత్వానికి విజాతీయాలైన కామక్రోధాదుల్ని నిరసించి దానికి సజాతీయమైన అహం బ్రహ్మాస్మి అనే భావాన్ని ఎడతెరిపి లేకుండా ప్రవాహీకరణంగా కొనసాగేటట్టు చేయాలి. ఆ స్థితికే నిధిధ్యాసమని అంటారు. దానికే సవికల్ప సమాధి అని కూడా పేరు. అలా వే నేనే పరబ్రహ్మని, పరబ్రహ్మమే నేను అనే భావం అఖండంగా, అనంతంగా, దృఢంగా గంగా ప్రవాహంలాగా సాగినట్లయితే ఆ మనోవృత్తిలో చైతన్యం వ్యాపించి ఉండి ఆ ప్రవాహం బలం వల్ల సూర్యకాంతమణి సంయోగం వల్ల దూదిలో నిప్పురవ్వ మెరిసినట్లు ఆ చిత్తవృత్తిలో చి చిత్ప్రతిబింబం తళుక్కున మెరుస్తుంది. ఏమరిపాడు ఏమాత్రమూ లేని నిత్య జాగరూకుడైన విద్వాంసుడు మాత్రమే దాన్ని పట్టగలడు. అలా చిత్ప్రతిబింబాన్ని స్ఫురింపజేసిన చిత్తవృత్తి ఆ ప్రతిబింబానికి కూడా ఆధారభూతమైన నిర్వికల్ప బ్రహ్మను శాఖాచంద్ర న్యాయంగా చూపించి తను నశిస్తుంది. అప్పుడు చిత్తొకటే భాషిస్తుంది. అప్పుడు జ్ఞాతృ జ్ఞేయ జ్ఞాన విభాగము లయించిపోతుంది. నిర్వికల్ప సమాధి అంటారే, అదే ఇది. ఇలాంటి స్థితికి వచ్చిన యోగికి అణిమాది సిద్ధులు అప్రయత్నంగానే వచ్చి పడతాయి. అర్జున, అక్కడే ఉంది చిక్కంతా. వాడప్పుడు ఆ సిద్ధులను ఆశించాడా, వాడి యోగం భ్రష్టమైందన్నమాటే. మనం ఎక్కడి నుంచి ప్రారంభించామో గుర్తు తెచ్చుకో. ఇహపరాలు రెండు స్వ అస్వరాలు నస్వరాలే కనుక అసత్యాలని నిర్ణయించుకొని పై అన్వేషణకు గదా బయలుదేరింది. ఇప్పుడు ఈ అవస్థ అష్టసిద్ధులు కూడా ఈ నశ్వరకోటిలోనికి చేరినవేనని గ్రహింపక మళ్ళీ వాటి కోసం ఆశపడితే వాడికి పతనం తప్ప మరేం లభిస్తుంది చెప్పు. కనుక ఆ విషయంలో యోగి జాగ్రత్తగా వహించాలి. ఇక మనస్సు ఉండే అది ఉన్నంతకాలం దాని విషయంలో జాగరూకత వహించవలసిందే, తప్పదు. దానికి విక్షేపం కలిగి అటు ఇటు పోతే వెంటనే పట్టి ఈడ్చుకురావాలి. అలా కాక ఇది లయించి సుషుప్తిలో పడితే తట్టి లేపాలి. ఈ విక్షేప లయాలు కూడా వృత్తిరహితంగా ఉంటే ఆ మనస్థితిని కషాయ పక్వ స్థితి అంటారు. అదే అఖండ అఖండాకారత, అదే సమత. అదే సిద్ధించినప్పుడు ఆ యోగి గాలి తాకిడి లేని చోట దీపశిఖలాగా ఉంటాడు. ఇప్పుడు త్రిపుటులుండవు, చలనాలు ఉండవు, రసాస్వాదనలుండవు, అహంకార గ్రంథి బద్దలైపోతుంది. అసంభావన, విపరీతాది విపరీత భావనాది సర్వ సందేహాలు విచ్ఛిన్నమైపోతాయి. ఒక్క ప్రారబ్ధం మినహా మిగిలిన కర్మలన్నీ నశిస్తాయి. వాడు బ్రహ్మాకార స్థితిలో ఉండిపోతాడు. వాడు జీవన్ముక్తుడు. వాడు యోగ సామ్రాజ్య చక్రవర్తి. అర్జున, నీ మీద ప్రీతి వల్ల బహురహస్యమైన యోగాన్ని నీకెరిగించాను. ఇది అనర్హులకు చెప్పరాదు. గురూపదేశం లేనిదే అక్కడ ఇక్కడ విని కానీ గ్రంథాలు చూసి కానీ అరకొర సాధనలోకి దిగిరాదు. సాక్షాత్ అనుభవానికి ముందు పరోక్ష జ్ఞానం బాగా పట్టుబడాలి. కనుక నీకు ఇంత వివరంగా చెప్పాను. ఇక అర్జున, నీ హృదయం అపరోక్షానుభూతికై త్వరపడుతోందని నేను గ్రహించాను. నేనుండగా నీకది ఎంతసేపు? రా, ఇటురా, అటు చూడు, చక్కని గుహ కనిపిస్తోందే. అది నిర్విఘ్నమైన స్థలం. నీ సాధనానికి రహస్యంగా కూడా ఉంటుంది. అక్కడ ఏ క్రూర జంతువుల భయము ఉండదు, శుచిగా ఉంటుంది. అలాంటి స్థలాల్లోనే యోగ సాధన చెయ్యాలి. ఆ గుహ నీకు అన్ని విధాలా అర్థమైంది, అర్హమైంది. ఆ గుహలోకి వెళ్ళి వెన్నుపూస, శిరస్సు, మెడ ఒకే నిలువు గీతలో సమంగా ఉండేటట్లు దృఢాసనంలో కూర్చుని నేను చెప్పిన యోగ మార్గంలోనే ఉపదేశించిన తత్వాన్ని మననం చెయ్యి. అచిరకాలంలోనే నీకు సమాధి లభిస్తుంది, కృతార్థుడు అవుతావు. అలా పలికి స్వామి అమృతానంద సంధాయకమైన తన కుడి చేతిని కార్తవీర్యార్జునుడి శిరస్సు మీద ఉంచాడు. పులకిత గాత్రుడైన కార్తవీర్యుడు స్వామి పాదాలను ఆలింగనం చేసి స్వామి ఆజ్ఞ మేరకు ఆ గుహలో ప్రవేశించి స్వామి చెప్పిన నిరా విధానంలో సాధన ప్రారంభించాడు. దత్తస్వామి హస్తమస్తక సంయోగం చేసినాక ఇక వేరే సాధన కావాలా? అలా ప్రయత్నం ప్రారంభించిన కొద్దిసేపటికే అతను స్థాణువులాగా నిశ్చలుడైపోతాడు నిశ్చలుడైపోయాడు. అతను సమాధి స్థితుడయ్యాడు. అలా ఒక సంవత్సరం మీద ఒక నెల గడిచింది. అప్పటికి అతనికి మళ్ళీ దేహస్పృహ కలిగింది. అతను మెల్లగా లేచి సరాసరి స్వామి సన్నిధికి వచ్చి సాష్టాంగ నమస్కారం చేశాడు. స్వామి అతనిని లేవదీసి గుండెలకు హత్తుకొని పక్కన కూర్చోబెట్టుకుని కరుణాతరంగితమైన కనులతో చూసుకుంటూ, బిడ్డా, సిద్ధి లభించిందా? నీకు కలిగిన అనుభవం ఏమిటి చెప్పు అన్నాడు. అర్జునుడు మళ్ళీ నమస్కరించి ఇలా చెప్పాడు. దేవా, గుహలో కూర్చొని నిన్ను ధ్యానించడం ప్రారంభించిన కొద్ది క్షణాల్లోనే ఇంద్రియాలు మనసు కూడా చిత్తులో లయ లయించినాయి. అది పరమానందమైన స్థితి. ఆ స్థితిలో మునిగిపోయిన నాకు త్రిపుటి భాషించలేదు. కాలస్పృహ అసలే లేదని వేరే చెప్పనే అక్కర్లేదు. నిరుపమానమైన ఆనందాన్ని ఒక్క క్షణము క్షణార్థము అనుభవించాను అనిపిస్తోంది. అంతలోనే నా ప్రారబ్ధం మళ్ళీ స్థూలదేహానికి ఈడ్చుకొచ్చింది. స్వామి, నీ పాదయుగళమే నాకు జ్ఞానభిక్ష పెట్టింది. దేవా, నీ దయ వల్ల నిరామయమైన ఆ పరమానందం దక్కింది. నీ దయ వల్లే నేను సంసారాన్ని తరించాను స్వామి. ఇక కర్తవ్యం అనేదే లేదు. చేయవలసిందంతా చేశాను, తెలుసుకోవలసిందంతా తెలుసుకున్నాను, పొందవలసింది కూడా నిశ్శేషంగా పొందేశాను. నాకు ఇప్పుడు చిదానందానుభూతి కన్నా వేరేది కావలసింది ఏదీ లేదు. ఈ రాజ్యం గీజ్యం ఉన్నా ఒకటే, ఊడినా ఒకటే. స్వామి, నాకు ఇప్పుడు కోరికలు లేవు. కోరికలు లేవంటే నిరాశ వల్ల కాదు. కోరికలన్నీ తీరి పరిపూర్ణ కాముణ్ణై మహానందంలో తేలియాడుతున్న నాకు ఇప్పుడు ఈ జగత్తంతా చిదానంద రస పరి పరిపూర్ణంగా ఉంది. ఒక దేశమని, ఒక కాలమని, ఒక పదార్థమని భేదమే లేదు. అంతా చిదానందమే స్వామి, అంతా చిదానందమే. నీకు నాకు కూడా భేదం కనిపించడం లేదు. గురుదేవా, ఇదంతా నాకు నీ దయ వల్ల ప్రాప్తిచ్చింది. నువ్వే పరతత్వానివి, నువ్వే ఆత్మవి, నువ్వే ఆద్యుడివి. పేక పెడుగు పేక పడుగు దారాల్లో వస్త్రం భాషించినట్లు సమిష్టి సృష్ట్యాత్మకమైన సమిష్టి వ్య వ్యష్ట్యాత్మకమైన దృష్టి అంతా నీలోనే భాషిస్తుంది. స్వామి, నీ అనుగ్రహం వల్ల నాకు ఈ తత్వం అనుభూతికి వచ్చింది.
ప్రభు, నీ పాదసేవ వల్ల లభించని ఫలమేముంది? ఔరా, పురుషార్థాలు నాలుగు నీ భక్తుల వెంటబడి తిరుగుతాయి. గురుదేవా, నీకు అరుణ అపార్థ నీ కరుణ అపారమైంది, అనంతమైంది. నువ్వు నన్ను అగ్ర అనుగ్రహించావు. గురుం గురుతరం గమ్యం గురుగమ్యం గుణాకరం వందే గురుత్తమం దేవం దేవవంద్య పదాంబుజం. భక్త్యావేశంలో మునిగి కార్తవీర్యార్జునుడి స్వామి పాదాలను గాఢంగా ఆలింగనం చేసుకుని అలాగే ఉండిపోయాడు. స్వామి సొగసులు కిక్కిరిసిపోతున్న చిరునవ్వులతో శిష్యుని లేవదీసి కూర్చోబెట్టాడు. అప్పుడు అతడు మెల్లగా ఇలా అన్నాడు, స్వామి, నాకు ఇక నీ ఆజ్ఞ తప్ప వేరే కర్తవ్యం లేదు. నన్ను ఇక్కడే ఉండమంటావా? మళ్ళీ గుహలోకి వెళ్ళమంటావా? నీ ఆజ్ఞకై ఎదురు చూస్తున్నాను. ఈ దాసుడిని ఆజ్ఞాపించు. స్వామి చిరునవ్వుల సింగారాలు పెనుతరగలుగా పెళ్ళిబికినాయి. ఆయన ఇలా అన్నాడు, నాయన, ముందు స్నానాధికం చేసి నిత్యకర్మలు ఆచరించు. ఇవాటికి భోజనం చేసి విశ్రమించు. రేపు సమాధి పొందుదుగాని ఒక ఒక ఆరు నెలలు అయిన తర్వాత నాకు కనిపించు. కార్తవీర్యుడు స్వామి చెప్పినట్టే చేశాడు. ఆరు నెలలైన తర్వాత ఆ స్వామి దగ్గరకు వచ్చాడు. అప్పుడు స్వామి ఆనాటికి నిత్య విధులు తీర్చుకొని మన్నాడు సమాధిలోకి వెళ్ళి సంవత్సరానికి రమ్మన్నాడు. అర్జునుడు అలాగే చేసి సంవత్సరం అయ్యాక స్వామి దగ్గరకు వచ్చాడు. అప్పుడు స్వామి అతనిని అత్యంత ఆదరంగా దగ్గర కూర్చోబెట్టుకుని ఇలా చెప్పసాగాడు, నాయనా కార్తవీర్య, నువ్వు నా శిష్యులందరిలోకి నాకు ప్రీతిపాత్రుడివి. నువ్వు అడిగినవన్నీ ఇచ్చాను, అడిగినవన్నీ చెప్పాను కూడా. కానీ ఒక్కటే మిగిలి ఉంది. నువ్వు నన్ను ఆచారం గురించి అడిగావు, అదొక్కటే చెప్పాలి. బాగా బాబు, నీకు ఇప్పుడు తెలియవలసింది తెలిసింది, దక్కవలసింది దక్కింది, ఇంకా మిగిలింది ఏమీ లేదు. కనుక నీకు కూడా ఈ నీకు నాకు ఈ ఆచారాలతో పని లేదు. యోగసిద్ధుడికి కర్మభయం లేదు, వాడు అసలు భయాతీతుడు. చెడు పనులు చేస్తే పాపం వస్తుందని, నరకం వస్తుందని వాటి నుంచి తొలగవలసిన అగత్యం వాడికి లేదు. అలాగే సత్కర్మలు చేస్తే ఏదో మహా దుఃఖం వస్తుందని అని అవి చేస్తే దుర్గతి వాడికి లేదు. వాడికి ఆత్మ మీదే ఆసక్తి, వాడికి వాడికి రెండవది లేదు. కనుక ధర్మాధర్మ ప్రసక్తి లేదు. ఇదే పరమసత్యం. అయినా నేను సనాతనమైన వర్ణాశ్రమ రూపమైన ధర్మాన్ని, శౌచాది రూపమైన ఆచారాన్ని పాటిస్తూనే ఉంటాను. ఎందువల్ల? ఎందుకంటే పెద్దలు చేసిందే పిన్నలు చేస్తారు. మంచైనా చెడైనా పెద్దవాళ్ళు ఏది ప్రమాణంగా తీసుకుంటే పిన్నలు అదే ప్రమాణంగా తీసుకుంటారు. ఇది లోక స్వభావం, దీన్ని మార్చే వీలు లేదు. అలాంటప్పుడు నాకు పని లేదు కదా.
అని నేను ధర్మ వ్యతిరేకంగా నడపడం నడవడం ప్రారంభిస్తే సామాన్య జనులు కూడా నా మీద గౌరవం కొద్దీ నాలాగే చేసి పతనం పొందుతారు. అందుచేత వారి కోసం ధర్మాచరణం చేస్తూ ఉంటాను నేను. నాకు నష్టమేమీ లేదు కదా. అయితే నేను అప్పుడప్పుడు మద్యమాంసాదాలు సేవిస్తున్నట్టు, స్త్రీ సంగినై ఉన్నట్టు విపరీతంగా ప్రవర్తించడం చూసి బుద్ధిహీనులైన వారు నేను ధర్మ వ్యతిరేకినని, ధర్మహీనునని భ్రమిస్తూ ఉంటారు. కొందరు కొందరు భక్తుల పాపాలను, బాధలను హరించేందుకోసమైతే కోసమై నేను ఆయా వికృత వేషాలు వేస్తూ ఉండవలసి వస్తూ ఉంటుందని వారు ఎరుగరు. ఆ ప్రక్రియలు వారికి ఏమి తెలుసును? అయినా నేను అలా చేశానంటే ఆ సంగతి వేరు. నువ్వు అలా ఉండకు. నేను అవధూతనే, నువ్వు గృహస్థుడివి. నువ్వు ఒక క్షణమైనా ధర్మాన్ని ఏమనటం తగదు. ఎప్పుడూ ధర్మాన్ని అనుసరిస్తూ ఉండాల్సిందే, ధర్మాన్ని అనుష్ఠిస్తూ ఉండాలి. నిజానికి సిద్ధాత్ముడివైన నీకు ఈ నియమబంధం లేదు. కానీ లోక సంగ్రహార్థం అలా చెయ్యాలి, తప్పదు. కనుక బాబు నువ్వు అలా చెయ్యి, అందువల్ల నీకు నష్టమేమీ లేదు కదా. అసలు నీకు కావాల్సిందంటూ ఉంటే కదా నష్టం అవడానికి. ఈ లోకంలో పరమానందంలో తేలియాడే వారిద్దరే ఉన్నారు. ఒకడు యోగసిద్ధుడు, మనోవాగతీతమైన స్థానాన్ని పొందినవాడు మరొకడు, వాడు భయాతీతుడు. కనుక కార్తవీర్య, నీకు భయం లేదు. నువ్వు ఇంక ఇంటికి వెళ్ళు, రాజ్యం చెయ్యి, ప్రజలను రక్షించు, దేవతలను, పితృదేవతలను, బ్రాహ్మణోత్తములను, ఇతరులను తృప్తిపరచు. అప్పుడు అతడు నా దగ్గరకు వస్తూ ఉండు. స్వస్వరూపానుసంధానాన్ని క్షణమైనా మర్చిపోకు. నేను నీకు ఉపదేశించిన తత్వాన్ని ఏకాగ్రంగా ధ్యానిస్తూ ఉండు. గర్వాన్ని దరిచేరనీయకు. ఇలా ఇహ వెళ్ళు, శుభమస్తు. స్వామి ఆజ్ఞ విని కార్తవీర్యుడు లేచి స్వామి పాదాలు పట్టుకొని భక్తితో నమస్కరించాడు. అతని కన్నులు చెమర్చి ఉన్నాయి. స్వామి పాదాలను మళ్ళీ మళ్ళీ కళ్ళకద్దుకున్నాడు. స్వామి పాదధూళిని శిరస్సును ధరించాడు. అక్కడున్న స్వామి పరిచారకులందరికీ ప్రత్యేకంగా నమస్కరించాడు. మళ్ళీ కొంతసేపు స్వామి సేవ చేశాడు. చివరకు వెనక్కి తిరిగి తిరిగి చూస్తూ వెళ్ళలేక వెళ్ళాడు. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. వచ్చే వారం గర్వబీజం గురించి చెప్పుకుందాం. Thank you.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.